మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏవండోయ్, ఈ పూలను గుర్తుపెట్టారండి? ఇప్ప పూలండి. ఇవి తల్లో పెట్టుకోకూడదండి, చక్కగా తినచ్చు అనమాట. మన తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఈ పువ్వులంటే చాలా ఇష్టమండి. ఆ దేవుడికి ఈ ఇప్ప పూలను తప్పకుండా నైవేద్యంగా సమర్పిస్తారనమాట. అలా సమర్పించి మనకి ప్రసాదంగా పంచుతారండి. మా చిన్నప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు స్వామివారి ప్రసాదాలతో పాటు ఈ ఇప్ప పూలు తప్పనిసరిగా ఉండేవండి. ఈ పూలను చిన్నప్పుడు మేము చాలా ఇష్టంగా తినేవాళ్ళమండి. మరి ఈ ఇప్ప పూల చెట్టుని చూసేద్దాం రండి. ఇదేనండి ఇప్ప పువ్వుల చెట్టు. ఈ చెట్లు ఎక్కడ పడితే అక్కడ ఉండవండి. మన ఇళ్లల్లో కానీ, తోటల్లో కానీ, పొలాల్లో కానీ, ఊర్లల్లో కానీ ఎక్కడా ఉండవండి. ఈ చెట్లు అడవి తల్లి ముద్దు బిడ్డల్లో ఈ ఇప్ప చెట్టు కూడా ఒకటండి. మరి ఈ ఇప్ప పూల చెట్టు ఈ విధంగా ఉంటుందండి. ఈ చెట్టు మరి 16 నుంచి 20 మీటర్ల ఎత్తు పెరుగుతుందండి. ఇంకా దీని కాండం ఎలా ఉంటుంది? ఎరుపు రంగులోను ఇంకా బ్రౌన్ కలర్లోనూ ఉంటుందండి దీని కాండం. దీని బెరడు నిలువుగా పగుళ్ళు ఉంటాయి అన్నమాట. దీని బెరడుకి నిలువుగా పగుళ్ళు ఉంటాయి. ఇంకా ఆ బెరడు నలుపు రంగులోను బూడిద రంగులో కూడా ఉంటుందండి. ఇంకా ఈ చెట్టుకి గుత్తులు గుత్తులుగా పువ్వులు కాయలు కాస్తాయి అన్నమాట. మరి ఒక్క సంవత్సరం ఈ చెట్టు నాటామంటే 60 సంవత్సరాల వరకు పువ్వులని పండ్లని పుష్కలంగా ఇస్తుందండి. మరి ఈ ఇప్ప పూలు ఈ ఇప్ప పండ్లు ఫిబ్రవరి నెల నుంచి ఏప్రిల్ నెల వరకు పుష్కలంగా దొరుకుతాయండి. మరి ఈ పువ్వులు పూసేటప్పుడు కస్తూరి వాసనతోటి ఈ పువ్వులు పూస్తాయంటండి. అంటే పువ్వులు పూయగానే కస్తూరి వాసన వస్తాయంట. మరి తిరుపతి వెంకటేశ్వర స్వామికి కస్తూరి వాసన అన్నా కస్తూరి అన్నా చాలా ఇష్టమని మనకు తెలుసు కదండి. అందుకే కావచ్చు ఆయనకి పువ్వులంటే ఇప్ప పువ్వులంటే చాలా ఇష్టం అంటండి. ఆ విధంగా కస్తూరి వాసన కలిగినటువంటి పువ్వులను పూస్తాయట. ఈ పువ్వులు కూడా ఏంటి, ఆకుల చివర గుత్తులు గుత్తులుగా పూస్తాయంటండి. అలా పూసి అవి చెట్టు మీదనే వాడిపోయి కిందికి రాలిపోతాయంటండి. అలా రాలిపోయినటువంటి పువ్వుల్ని గిరిజనులు ఏరి వాటిని నీడలో ఆరబెడతారనమాట. ఆ విధంగా ఒక చెట్టు 100 నుంచి 150 కిలోల పువ్వులను ఇస్తుందంటండి. మరి 60 నుంచి 80 కేజీల విత్తనాలను కూడా ఈ చెట్టు ఇస్తుందన్నమాట. అయితే ఈ ఇప్ప చెట్టుని గిరిజనులు చాలా పవిత్రంగా ఒక దైవంతో సమానంగా చూస్తారండి. ఎందుకంటే వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్న, జాతరలు చేసుకున్న, పూజలు ఉత్సవాలు చేసుకున్న ఖచ్చితంగా ఈ ఇప్పపూల సారాని వాళ్ళు తాగుతారండి. మరి ఇప్పపూలకి బెల్లం కలిపి తయారు చేసినటువంటి సారాను వాళ్ళ ఫంక్షన్స్లో తప్పకుండా వాళ్ళు తాగుతారనమాట. ఇంకా ఇప్పపూలు తింటారు, ఈ ఇప్పకాయలు, ఇప్ప పండ్లు వీటిని పుష్కలంగా వాళ్ళు తింటారండి. అందుకని గిరిజనులకి చాలా పవిత్రమైనటువంటి చెట్టు అనమాట. అయితే ఈ ఇప్ప చెట్టుకు ఉన్నటువంటి పండ్లు కావచ్చు, కాయలు కావచ్చు, గింజలు కావచ్చు, పూలు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఔషధ గుణాలు కలిగి ఉంటాయండి. మనకి ఎక్కడ పడితే అక్కడ ఈ చెట్లు మనకు దొరకవండి, కేవలం అడవుల్లో మాత్రమే దొరుకుతాయి అన్నమాట. కాబట్టి ఎక్కడన్నా గిరిజనులు సంత జరిగిందనుకోండి, అప్పుడు తప్పనిసరిగా ఈ ఇప్ప పూలను, ఇప్ప పండ్లను మనం తప్పనిసరిగా కొనుక్కుని ఉపయోగించుకోవాలండి. ఇంకా ఈ కాయలతోటి గింజలతోటి ఇప్ప నూనె కూడా తయారు చేస్తారు, అది కూడా చాలా మంచిదండి. కాబట్టి గిరిజనుల సంతలో ఇవన్నీ దొరుకుతాయి కాబట్టి తప్పనిసరిగా వీటిని మనం కొనుక్కోవాలండి. అయితే ఈ ఇప్ప పూలు కావచ్చు, పండ్లు కావచ్చు, గింజలు కావచ్చు, నూనె కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఔషధ గుణాలు కలిగి ఉంటాయి అన్నమాట. ఉదాహరణకి ఈ ఇప్ప నూనె చర్మ రక్షణ తైలంగా ఉపయోగపడుతుందండి. ఎవరికైనా శరీరం మీద దురదలు కానీ, దద్దుర్లు కానీ, లేదా గాయాలు కానీ, నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు ఇలాంటివి ఉన్నాయనుకోండి, ఈ ఇప్ప పూల నూనెను రాసినట్లయితే ఆ చర్మం చక్కగా నిగనిగలాడుతూ ముడతలు లేకుండా ఉంటుందంటండి. ఇంకా దద్దుర్లు, దురదలు ఇవన్నీ తగ్గిపోతాయంట. గాయాలు కూడా తొందరగా నయమవుతాయంటండి. ఇంకా కీళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ఈ ఇప్ప నూనెను కనుక మర్దన చేస్తే కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయంటండి. అందుకే ఈ ఆయిల్స్ని సబ్బుల్లో ఉపయోగిస్తారు, కొవ్వొత్తుల తయారీల్లోనూ ఉపయోగిస్తారండి. మనం చాలా వరకు పామాయిల్ వాడుతూ ఉంటాం కదండి. పామాయిల్ కంటే ఈ ఇప్ప నూనె మరి ఆహార పదార్థాల్లో, వంటల్లో వాడుకుంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు మనం పొందొచ్చంటండి. ఇకపోతే ఈ పువ్వులు కానీ పండ్లు కానీ తింటే మన కడుపుకి చాలా మంచిదంటండి. పొట్టలో ఏమైనా పుండ్లు ఉంటే ఆ పుండ్లు తగ్గిపోతాయంటండి. కడుపు నొప్పి ఉన్నా తగ్గిపోతాయంట. నులి పురుగులు, ఇప్పుడు నులి పురుగులు పోవడానికి ఆల్బండాజోల్ ట్యాబ్లెట్స్ వేస్తున్నాం కదండి, అవి వాడాల్సిన అవసరం లేకుండా కొన్ని పండ్లు తింటే లేదా కొన్ని పూలు తింటే చక్కగా మనకి ఆ పురుగుల సమస్య పోతుందంటండి. ఇంకా ఈ పూలు పండ్ల యొక్క గొప్పతనం ఏంటంటే పొట్టలో ప్రేగులకి ఒక సన్నటి రక్షణ పొర ఏర్పాటు చేసి అల్సర్ రాకుండా కాపాడుతాయంటండి. ఇంకా ఈ పండ్లల్లో పుష్కలంగా సి విటమిన్ ఉంటుంది కాబట్టి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఇంకా దంతాలకి మంచిది, చిగుళ్ళకు మంచిది. ఇంకా వీటిని తినడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది, శరీరం మొత్తం ఆరోగ్యంగా ఉంటుందంటండి. ఇంకా ఊపిరితిత్తులు వ్యాధులు రాకుండా, వచ్చినవి తగ్గిపోయేలాగా, బ్రాంకైటిస్ వ్యాధి రాకుండా వచ్చిన అది తగ్గేలా చేస్తుందంటండి. ఇంకా ముఖ్యంగా కొంతమందికి మూర్ఛ వ్యాధి ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళు సంవత్సరాల తరబడి మందులు వాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు గనక ఈ పువ్వులు, దీని గింజలు తింటే వాళ్ళ మెదడు చక్కగా చురుకుగా పనిచేసి ఆ వ్యాధి బారి నుంచి పూర్తిగా బయటపడతారంటండి. ఇంకా జ్వరం తగ్గుతుందంట, అలసట, నీరసం, శరీరానికి వేడి చేస్తే ఆ వేడిని తగ్గించి శరీరానికి చలువ చేస్తాయంటండి పూలు. ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి పూలు పండ్లు ఒక వరం అండి. షుగర్ లెవెల్స్ని అత్యద్భుతంగా కంట్రోల్లో చేస్తాయంటండి. అలాగని పువ్వులు పండ్లు ఎక్కువ తినేస్తే షుగర్ డౌన్ అయిపోతుందంటండి. కాబట్టి తగు మాత్రంగా ప్రతిరోజు ఎన్ని తినాలో అన్నీ డాక్టర్ సలహా మీద, ఆయుర్వేద డాక్టర్ సలహా మీద తింటే మందులు వాడక్కర్ లేకుండా డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుందంటండి. ఎక్కువ వాడితే షుగర్ లెవెల్స్ డౌన్ అయిపోతాయంట. ఇంకా లివర్కి మంచిదంటండి, కళ్ళకి మంచిదంట. మరి తల్లిపాలు తాగేటటువంటి పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి పుష్కలంగా పాలు కావాలంటే తల్లి వీటిని తింటే పాలు పడతాయంటండి. ఇంకా దీంట్లో పుష్కలంగా సి విటమిన్ ఉంటుంది కాబట్టి జలుబు తగ్గుతుంది, జలుబు రాకుండా చేస్తుంది, దగ్గు కూడా తగ్గుతుందంటండి. ఒక్కొక్కసారి మనకి ఏది పడితే అది తిన్నప్పుడు కడుపులో గడబిడగా ఉంటుంది కదండి, ఆ గడబిడ కూడా తగ్గిపోతుందంట. ఇంకా నరాలు ఈ పండ్లని పూలని తినడం వల్ల నరాలు శక్తివంతంగా తయారవుతాయంటండి. ఇంకా ఈ పువ్వుల్లోనూ పండ్లల్లోనూ ఆరోగ్యకరమైన ఫ్యాట్ ఉంటుందండి. కాబట్టి చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ మన శరీరంలో ఉండేలాగా ఈ పూలు పండ్లు కాపాడుతాయండి. చూసారు కదండి, ఈ విధంగా ఎన్నో ఆరోగ్య లాభాలు ఉన్నాయన్నమాట. కానీ ఇప్ప పూలని ఇప్ప పండ్లని రోజు తగు మోతాదులో మాత్రమే తినాలంటండి, ఎక్కువ మాత్రం తినకూడదంట. ఎందుకంటే షుగర్ లెవెల్స్ డౌన్ అవుతాయంట. కాబట్టి ఇవి ఎప్పుడో కానీ సీజన్లో మాత్రమే దొరుకుతాయండి, ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు. కాబట్టి ఇవి ఎక్కడైనా మీకు కనిపిస్తే వీటిని తప్పకుండా కొనుక్కుని స్టోర్ చేసుకోండి. ఇప్ప పూలు అయితే నిలవ ఉంటాయండి. ఆ విధంగా స్టోర్ చేసుకుని కొన్ని కొన్ని రోజుకు ఒక 10 చొప్పున అలా తింటే మనకి పుష్కలంగా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, చాలా అనారోగ్యాల బారి నుంచి బయటపడగలుగుతామండి. ఎందుకంటే అడవుల్లో సహజ సిద్ధంగా పండినటువంటివండి. అడవులు అంటే ఎలా ఉంటాయో తెలుసు కదండి, అక్కడ ఎలాంటి పురుగు మందులు ఉండవు, అక్కడ భూమే సారవంతంగా ఉంటుంది, ఇంకా స్వచ్ఛమైన గాలి వాతావరణం ఉంటుంది. కాబట్టి అలాంటి చోట దొరికేటటువంటి పండ్లని ఎక్కడైనా గిరిజనుల సంతలో కనుక దొరికితే తప్పకుండా ఇప్ప పూలు, పండ్లు, కాయలు, ఈ నూనె వీటన్నిటిని తెచ్చుకుని తప్పనిసరిగా వాడుకోండి. విన్నారు కదండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి.